అందరూ తేగలంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉండరు. అందులోనూ దీంట్లో అత్యంత ఫైబర్ కలిగినటువంటిది పదార్థం ఇది అనమాట. మరి ఒకటి ఏంటంటే ఈ తేగలు తినటం వలన ఈ ఈ తే తేగలు కనుక తినటం వలన అయితే అందరూ facial చేయించుకుంటారు, మూడు వేలు ఇచ్చి ఐదు వేలు ఇచ్చి. కానీ ఈ తేగలు నవ్వటం వలన మన బొగ్గులు కానీ ఇవన్నీ కానీ ఎక్కడా కూడా చాలా facial చేయించుకున్న దానికన్నా అందంగా తయారవుతాయి అన్నమాట. ఇప్పుడు ఈ ఈ మధ్యకాలంలో విపరీత పోకడల గురించి చెప్పుకోవాల్సి వస్తే వీటికి కూడా వీటికి కూడా యూరియా నీళ్ళు చల్లి లావు వచ్చేటట్టుగా చేస్తున్నారు. ఇది చూడండి, ఇది ఇది ఎంత లావు ఉండదో ఇట్లాగా ఇవన్నీ కూడా లావుగా రావాలనుకుంటే వీటికి యూరియా యూరియా నీళ్లు చల్లుతూ ఉన్నారు. ఇవి కూడా కల్తీ అయిపోయినాయి, త్వరగా రావటానికి కానీ లావుగా రావటానికి కానీ అదొక కారణం. ఈ నేచురల్ని కూడా కలుషితం చేసేసే స్థాయికి వెళ్ళిపోయాం. Thank you.